అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా గోదావరిలో ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు మొదటి రోజు మేము ఏ విధంగా కూర్చోబెడతామో, ఈ చేపను ఎలా రెడీ చేస్తారో అన్నీ మీకు వివరంగా చెప్తానండి. మా కట్టుబాట్లు, ఆచారాలు అన్నీ మీకు ప్రతిదీ చెప్తాను, చూడండి. పుష్పవతి అయిందంటే వెంటనే గుర్తుకొచ్చేది మేనమామ అండి. ఎందుకంటే మేనమామే కొట్టాలి ఈ పెళ్లి కూతురుని కూర్చోబెట్టడానికి ఆకులు. మేనమామే తీసుకురావాలండి మా ఆచారం ప్రకారం. మేనమామ అయితే విజయవాడ నుంచి వచ్చాడండి. ఇప్పుడు పొలం వెళ్ళి 5 తాటాకులు తీసుకురావాలండి. ఎందుకంటే 5 రాత్రులు ఈ చాప మీద పడుకోవాలి పెళ్లి కూతురు. అందుకనే 5 ఆకులే వేస్తారండి. అక్క కూతురు కానీ చెల్లి కూతురు కానీ పుష్పవతి అయితే మా విలేజ్లో అయితే మేనమామదే అండి హడావిడంతానే. అయిన రోజు దగ్గర నుంచి మూడో రోజు సారి పెట్టే వరకు హడావిడంతా అమ్మమ్మ మేనమామదే. మేనమామకి చాలా హడావిడి ఎక్కువగా ఉంటుందండి మా పల్లెటూరులో అయితేని. చూడండి, తెచ్చిన ఆకుల్ని శుభ్రంగా నీళ్ళు వేసి కడిగేసి ఆకులకి పసుపు రాసి బొట్టు పెడతారండి పెద్దోళ్ళు. 5 రాత్రుళ్ళు పెళ్లి కూతురు ఈ చాప మీదే పడుకోవాలి. ఆరో రోజు సాయంత్రం చాప ఎత్తేస్తారండి. అందుకనే 5 ఆకులు వేస్తారు. ఆకులు రెడీ అయిపోయాయి కదండి. ఈసారి కొబ్బరి బొండం పెళ్లి కూతురు పెట్టడానికి పువ్వులు, తాంబూలాలు అది ఇవ్వడానికి అరటిపళ్ళు, చెక్కలు, వచ్చిన పేరెంటాలకు పెట్టడానికి కుంకుమ, గంధం రెడీ చేస్తారండి. ఈ పక్కన ఉన్న ప్లేట్లోని గాను నూనె, బెల్లం రెడీ చేస్తారు. కొంచెం ముద్ద పసుపు రెడీ చేస్తారు, కొంచెం విడి పసుపు రెడీ చేస్తారు. పక్కన ఉన్నవి నామనాల బియ్యం అండి. బియ్యాన్ని తడిపి బెల్లం కొబ్బరి కలిపి పక్కన పెడతారు. గాను నూనె అండి, పక్కన ఉన్నది బెల్లం, ఈ రెండు కలిపి పెళ్లి కూతురికి పెడతారు. చూడండి, ముద్దలా చేశారు కదా ఈ పసుపుని 3 ముద్దలు చేసి పెళ్లి కూతురు వెనక్కి చూడకుండా గోడ కొట్టాలండి. ఈ 3 ముద్దలోనే కింద పడకూడదు అసలు. ఆ పొడి పసుపు అయితే ముఖానికి, కాళ్ళకి, చేతులకి రాసుకోవాలి. చూడండి, అమ్మమ్మగారు తీసుకొచ్చారు పరవన్నం, అత్తేసరి నెయ్యి, పచ్చి పులుసునండి. ఈ మూడు అయితే మా ఆచారం ప్రకారం అమ్మమ్మ గారే తీసుకొస్తారండి. పచ్చి పులుసు అయితే పెళ్లి కూతురికి కాదండి, పేరెంటాళ్ళకి. ఇంకా ఏమున్నాయి చూపిస్తున్నాను మీకు. మూకుడండి ఇది. ఈ మూకుట్లోనే తినాలి పెళ్లి కూతురు ఈ 6 రోజులుని. ఇందులో అరిటాకు వేసి పెడతారండి. ఎంత డబ్బున్న వాళ్ళైనా ఈ మూకుట్లోనే ఈ 6 రోజులు భోజనం కానీ టిఫిన్ కానీ చెయ్యాలి. చూడండి, ఆకులు అయితే 5గురు పేరెంటాలు తీసుకొచ్చి ఒక మూలగా వేస్తారు, తూర్పుకు ముఖం వచ్చేలాగా. 5 ఆకులు వేసిన తర్వాత 5 పళ్ళాలతో ధాన్యం పోసిన తర్వాత పెళ్లి కూతురు కూర్చోవడానికి చాప రెడీ అయిందండి. ఈసారి పెళ్లి కూతురుని తీసుకురావడానికి పెద్దలు వెళ్తారు దగ్గరికి. అమ్మమ్మ నానమ్మ ఉంటే వాళ్ళిద్దరూ తీసుకొస్తారండి, లేకపోతే వాళ్ళ అత్త అలాంటి వాళ్ళు పెద్దోళ్ళే. ఈ రెడీ అయిన పెళ్లి కూతుర్ని కొబ్బరి బొండం, ఆకు, ఒక్క అరటిపళ్ళు పెట్టి పెళ్లి కూతుర్ని తీసుకుని వస్తారండి. తీసుకొచ్చి ఆ చాప మీద కూర్చోబెడతారు. పొద్దుట 8ంటికి పుష్పవతి అయిన అమ్మాయి మధ్యాహ్నం 2ంటికి కూర్చోబెట్టారండి పెద్దలు వచ్చి. అప్పటి వరకు అలా నుంచునే ఉండాలి.
వాళ్ళ మామయ్య విజయవాడ నుంచి రావటం లేట్ అయింది కదండి ఆకులు కొట్టడానికి, అందుకని చాలా లేట్ అయిపోయింది. చూడండి, చాప మీద కూర్చోబెట్టేసిన తర్వాత కొంచెం తడి పసుపు ఇచ్చి పసుపు మొఖానికి ఎలా రాసుకోవాలో పెద్దోళ్ళు చెప్తున్నారండి. వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళు రాసుకోవాలి. వాళ్ళకి ముందు తెలియదండి ఎలా రాసుకోవాలి ఏంటి అన్నది. ఎందుకంటే వీళ్ళకన్నా పెద్దోళ్ళు పుష్పవతి అయినప్పుడు ఈడొచ్చిన ఆడపిల్లల్ని అసలు రానివ్వరండి, కీడు తగులుతుందని. అందుకే చాప మీద కూర్చోబెట్టిన తర్వాత ఏం చేస్తారో ఈ పిల్లలకి తెలియదండి. వాళ్ళకాళ్ళు స్వయంగా చేసిన తర్వాత వాళ్ళకి ఇలా చేస్తారా అని తెలుస్తుంది. వయసు వచ్చిన అమ్మాయిలు ఉంటే పుష్పవతి అయిన వాళ్ళ దగ్గరికి అసలు రానివ్వరు. అందుకనండి వాళ్ళకి అక్కడ ఏం చేస్తారు అన్నది వాళ్ళు అయ్యే వరకు వాళ్ళకి తెలియదు. అందుకనండి వీళ్ళ పెద్దోళ్ళు దగ్గరుండి చెప్తారు పసుపు అది ఎలా రాసుకోవాలని. పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత వండింపుతారండి. ఈసారి చూడండి, నామనాల బియ్యం అన్నాను కదా, తడి బియ్యం, బెల్లం, కొబ్బరి, అరటిపళ్ళు 3 గుప్పుళ్ళు వేసి వండింపుతారండి. వండింపి కడుపు చల్లదనానికండి మూటలా కట్టి దీన్ని ఒళ్ళో పెట్టుకోమంటారు. చూడండి, ఒళ్ళో పెట్టుకున్న తర్వాత తడి చేసిన పసుపు ముద్దలు ఇస్తారండి. 3 పసుపు ముద్దలు వెనక్కి తిరిగి చూడకుండా పెళ్లి కూతురు గోడకు కొట్టాలి. 2 ముద్దలు దగ్గర దగ్గరగా పడ్డాయండి, ఒకటి కొంచెం దూరంగా పడ్డది. ఈ పండు ముద్దలకే బొట్లు పెడతారు. ఈ 3 పసుపు ముద్దలు ఒకే చోట పడ్డాయి అనుకోండి, పెళ్లి తొందరగా అయిపోతుందని సరదాగా నవ్వుకుంటా ఉండేవారు పెద్దలు. చూడండి, ఇప్పుడు 2 దగ్గరగా పడి ఒకటి దూరంగా పడ్డది కాబట్టి పెళ్లి కొంచెం దూరంగానే అవుతుందండి. ఎందుకంటే పిల్లలు చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు కదండి. మా పల్లెటూరులో కూడానే పెళ్ళి ఇప్పుడులో తొందరగా చెయ్యం కదా, అందుకే దూరంగా పడ్డది. ఈసారి చూడండి, చెయ్యి చాపమని ఆ చేతిలో బెల్లం, గాను నూనె పోస్తారండి. ఈ రెండు కలిపి తాగాలి పెళ్లి కూతురు. అలా 3 సార్లు పోయింతారు. ఆ టైంలో అయితే చాలా ఎక్కువ ఎక్కువ వేసి తినమనివ్వరండి. ఇప్పుడు పిల్లలు తింటలేదు కదా, తక్కువ తక్కువే పోసి 3 సార్లు శాస్త్ర ప్రకారం తినమంటారండి. ఇలా తినటం వల్ల, రెండు కలిపి తినటం వల్ల మన కడుపులో ఉన్న చెడు రక్తం బయటకు వచ్చేస్తుంది. అందుకే గాను నూనె బెల్లం ఒకేసారి కలిపి తినమంటారు. తినేసిన తర్వాత ఒళ్ళో బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యాన్ని 5 పేరెంటాలకి పెడతారు. చూడండి, ఒక అరటిపండు కొంచెం కొంచెం బియ్యం వేసి 5 పేరెంటాలకి ఇస్తారు. చిన్నపిల్లలు ఉంటే 3 మగోళ్ళు, 2 ఆడపిల్లలకి ఇచ్చేస్తారండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఎవరు దగ్గరలో లేరు కాబట్టి ఎవరో ఒకరు అందుకోవాలి కదండి, అందుకని పేరెంటాలకి ఇచ్చేయమన్నారు. ఈ నావనాల బియ్యాన్ని అండి వయసు వచ్చిన ఆడపిల్లలు కానీ పుష్పవతి అయిన ఆడపిల్లలు కానీ తినకూడదు. ఈ తింటేనండి పెళ్ళినాడు వర్షం వస్తుంది అంటారు. ఈ బియ్యాన్ని పెద్దవాళ్ళు చిన్నపిల్లలే తినాలి. అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత లాస్ట్లోనండి మూకుడు తెచ్చిందండి మా చిన్నమ్మ. మూకుట్లో అరిటాకేసి చూడండి ఏం వడ్డింతారో, అమ్మమ్మ తెచ్చిన పరమన్నం అత్తేసరి వడ్డింతారండి. 3 గరిటెలు. ఈ 3 గరిటెలు వేసిన తర్వాత దీనిపై నెయ్యి వేసి పెళ్లి కూతుర్ని ఫస్ట్గా తినమంటారు. ఈ 6 రోజులు ఈ చాప మీద ఉన్న అన్ని రోజులు ఈ మూకుట్లోనే అరిటాకేసి పెడతారండి. ఈ మూకుట్లో తిన్నన్ని రోజులు పప్పు అన్నం, అత్తేసరి కానీ పెరుగన్నం కానీ తినాలి, పళ్ళు కానీ స్వీట్లు కానీ తినాలి.
కారం పులుపు తినకూడదు ఈ 6 రోజులుని. ఎంత డబ్బున్న వాళ్ళైనా ఈ మూకుట్లోనే ఆకేసుకుని 6 రోజులు తినవలసిందే. 6వ రోజు సాయంత్రం సాపెత్తేస్తారండి, అప్పటి వరకు తినాలి. చూసారా పెళ్లి కూతురు పొద్దున్నుంచి ఏమి తినలేదండి. 8 నుంచి 2:30 ఎంత అయింది ఇప్పుడు టైం, ఇప్పుడు తింటుంది పాపం, ఆకలితో ఉంది కదా. ఇది తినేసిన తర్వాత వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా పెడతారండి. ముందు పరమాన్నం నెయ్యి వేసి పెట్టేసి అది తిన్న తర్వాత అత్తేసరి పచ్చిపులుసు నెయ్యి వేసి పెడతారు. ఈ పేరెంట్ వాళ్ళు అందరూ కూడా సరదాగా కబుర్లు జోకులు చెప్పుకుంటా తింటూ ఉంటారండి. ఈ ఇంట్లో అమ్మాయి పుష్పవతి అయిందంటే ఈ ఇంట్లో వాళ్ళకే సరదా అనుకుంటారు, అలాగేం కాదండి. మా పల్లెటూరులో అయితే మా ఊర్లో అమ్మాయి ఏ అమ్మాయి పుష్పవతి అయినా మా ఊరంతా కూడా పండగ కిందే ఉంటుంది. మూడో రోజు అమ్మమ్మ గారు తెస్తారు కదండి. అమ్మమ్మ గారు తెచ్చిన సారి తర్వాత వాళ్ళు పెట్టిన తర్వాతే మిగతా వాళ్ళందరూ పెడతాం. మేము 200 ఫ్యామిలీలు ఉంటామండి అసలైన వాళ్ళందరూ కలిసి. ఎవరికి నచ్చిన స్వీట్లు వాళ్ళు తెచ్చి పెడుతుంటారు ఈ 6 రోజులుని. ఈ పెట్టినవన్నీ పంచిపెట్టడానికే సరిపోద్దండి మిగతా వాళ్ళందరికీ. ఎవరికి బాగా వచ్చిన వంట వాళ్ళు రెడీ చేసి క్యాన్లతో తెస్తారండి. పరమాన్నం, సేమియా, ఆరిది, బొబ్బట్లు ఎవరికి వచ్చిన వంట వాళ్ళు రెడీ చేసి క్యాన్లతో తెస్తారండి. రోజుకి ఇంతమంది అని స్వీట్లే తెస్తారండి. అసలు కారం అన్నా తీసుకురారు. పెళ్లి కూతురు కారం తింది కదా, తీసుకొచ్చినవి 2 ఆ మూకుట్లో పెట్టిన తర్వాత మిగతాయి ఊరి మీద పంచిపెట్టేస్తారు. పేరెంట్ వాళ్ళు అందరూ పరమాన్నం అత్తేసరి తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు అండి పెళ్లి కూతురమ్మ బాక్సులు ఇస్తుందండి. ఈ బాక్స్లో 2 అరటిపళ్ళు, ఆకు ఒక్క ఉందండి. వెళ్ళేటప్పుడు డ్రింక్ బాటిల్ కూడా ఇస్తుంది. మళ్ళీ మూడో రోజు వస్తారండి ఈ పేరెంట్ వాళ్ళు అందరూనే. అమ్మమ్మ గారి ఇంటి నుంచి సారి తెచ్చిన పెద్దలకు ఏ రకాలు వేసి భోజనాలు పెడతారో మీకు పార్ట్ 2 వీడియోలో చూపిస్తానండి. ఈ పెళ్లి కూతురు మా ఆడపడుచు మనవరాలండి, నాకు బాగా దగ్గర. చూసారా అండి మా గోదావరి వాళ్ళ ఆడపిల్ల పెద్దదైనప్పుడు ఏ విధంగా చేస్తామో అన్నీ వివరంగా చెప్పాను కదా. మా పల్లెటూరు ఆచారాలు పట్టణంలో ఉన్న వాళ్ళకి తెలియదు కదండి. సరదాగా మీ అందరికీ మా సాంప్రదాయాలు మా కట్టుబాట్లు మీకు తెలియాలనే ఈ వీడియో తీశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.